ముందుకు ప్లీజ్ అనుకోండి.
నమస్కారం, నా పేరు ఎం శ్రీనిధి. మా ఎం శ్రీనిధి. మా వంతుగా సత్తన్న విరాళం ఇస్తున్నాం. మా ఊరిని మా బడిని మంచిగా చేసినందుకు ఇది ఇస్తున్నాం. ఇప్పుడే కాక మళ్ళీ మీరు ప్రతిసారి గెలిచి మాకు అందరికీ ఊరికి బడికి ఇంకా మంచి చేయాలని కోరుతున్నాం.
ఈ పిల్లలు స్కూల్లో జమ చేసి నాకు ఇస్తున్నారు ఈ డబ్బులన్నీ. దీన్ని ఏం చేయాలండి ఇప్పుడు? ఏం చేయాలి? మీ ఊరికే ఇస్తా. మీ ఊర్లో ఏం చేస్తారు మంచి పని ఆ పనికి ఇచ్చి తక్కువ వడ్డీకి ఇస్తాను నేను కావాలంటే. ఓకేనమ్మా? చిన్న పిల్లలు జమ చేసి నాకు ఇచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు వాళ్ళ శ్రమ కష్టం నాకు ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మరి వాళ్ళు నా పనికి మెచ్చి నాకు ఈ నిధి నాకు ఇవ్వడం, శ్రీనిధి నాకు ఇవ్వడం చాలా సంతోషం. దీనిలో ఎన్ని డబ్బులు అయితే నాకు తెలియదు. ఈ డబ్బులు మొత్తం మీ గ్రామానికి ఇస్తాను నేను. ఎవరు ముందుకు వస్తే చెప్పండి, ఎవరు వస్తే చెప్పండి. అమ్మ మహిళా గ్రూప్ నాయకులు ఎవరు? విఏఓ రాజలక్ష్మి ఇట్రమ్మా, ఇట్రామ్మా, ఇట్రా.
ఈ బుడ్డి నువ్వు పలకొట్టి ఎందులో చెప్పాలి నాకు. వీళ్ళ స్కూల్కి ఇద్దరు డబ్బులు పనిచేయాలి అంతే కదా. ఇస్తాను. నేను పాల్గొట్టి ఏం చేయాలంటే ఏం చెప్పు నాకు, ఇప్పుడే కాదు ఎప్పుడైనా చెప్పు నాకు. ఓకే, చాలా చాలా ధన్యవాదాలు బిడ్డ. All the best. God bless you. God bless you. ఈరోజు చల్లగరిగే గ్రామానికి గౌరవం మీ ఆశీర్వాదం కోసం పంపడం జరిగింది. మరి ఇప్పటి వరకు నేను 120 గ్రామాలు తిరిగాను నేను. మరి ఈరోజు అక్కలు, మా అన్నలు, మా చెల్లెళ్ళు క్షమించాలని కోరుతున్నాను నేను. మరి ఈరోజు గ్రామంలో నాతో పాటు వచ్చినటువంటి ఎంపీపీ గారు, మరి ఇప్పటిదాకా జగన్ కూడా ఉండే జడ్పీటీసీ వాడు వెళ్ళిపోయాడు. తర్వాత మరి హనుమంత్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, మన బీఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్ మన మైపాల్ యాదవ్ గారు, ఆ తర్వాత మన గ్రామ సర్పంచ్ సోదరుడు గాదే సవితా భూషణ్ గారు, ఎంపీ సోదరుడు మన జి స్వామి, మన గుండారం ముచిత నర్సయ్య ఉప సర్పంచ్, గాది రాజన్న బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు, Neeradi Gangadhar vice president, Maggidi Ranjith ex sarpanch, Bangla Suresh youth president, గ్రామాభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు సభ్యులు ఈరపోయిన భూమన్న ఎక్స్ ఉప సర్పంచ్, ఏ సాయగౌడ్ డైరెక్టర్. మరి గ్రామంలో ఉన్నటువంటి మా గ్రూప్ లీడర్లు, మా అవ్వలు, మా అక్కలు, చెల్లెళ్ళు, మా అన్నలు, తమ్ములు, గ్రామస్తులు, పెద్దలు, మరి భూమన్న, మన ముదిరాజ్, ఇంకా చాలామంది ముదిరాజ్ పెద్దలు, అదేవిధంగా అన్ని కులాలు గ్రామంలో ఉన్నటువంటి మన పద్మశాలు కానీ, మునుకాపు కానీ, ఇంకా అన్ని కులాలు అంటే మాల సంఘం, మాదిగ సంఘం, మహిళా సంఘం, గౌడ సంఘం, ముదిరాజ్ సంఘం, ఒడ్డెర సంఘం, గంగపుత్ర సంఘం, క్రిస్టియన్ చర్చ్, ఇంకెవరన్నా ఉన్నా? ఎవరన్నా ఉన్నారు? ఎవరన్నా మునగాపులేదు. వీళ్ళందరికీ నా యొక్క మనవి నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు చాలా సంతోషం, మంచి శుభసూచకం నాకు. చిన్నపిల్లలు ఇద్దరు వచ్చి వాళ్ళు జమ చేసిన డబ్బు నా ఎలక్షన్ ఖర్చు కోసం వాళ్ళు ఇవ్వడం, అసలు నేను అనుకుంటా ఇది అదృష్టం కూడా వాళ్ళు తీసుకోవడానికి నాకు అదృష్టం ఉండదు. నాకు ఆ నిధి జమ చేసిన నిధి అవుతుందో ఖర్చు పెట్టినా పెట్టకపోయినా పిల్లలు, చిన్న పిల్లలు దేవుళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళు జమ చేసినటువంటి డబ్బులు నాకు ఇవ్వడం అది మంచి పరిణామం. తప్పకుండా నేను మీ అందరి ఆశీర్వాదం వల్ల అత్యధిక మేరతో గెలవబోతున్నాను నేను. మరి ఇవాళ గెలిచిన తర్వాత నేను చేయాల్సింది ఒక 2-3 పనులు ఉన్నాయి. గ్రామానికి మరి కోరట్పల్లి నుంచి డబుల్ రోడ్ వయా మన ఇక్కడ నుంచి దుబ్బాక్, రేకులపల్లి, పోతునూరుగుట్ట డబుల్ రోడ్ ఫస్ట్ 5-6 నెలలు చేస్తుంది శాంక్షన్. అదేవిధంగా మరి చల్లగర్గ నుంచి గోవిందపల్లి రోడ్ ఉంది, సగం దాకా వచ్చింది, సగం కాలేదు. ఫారెస్ట్ వాళ్ళు కొంచెం అబ్జెక్షన్ చేస్తున్నారు. నేను ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను, నా ఆఫీస్ కాబట్టి ట్రై చేస్తాను నేను. రెండోది ఏంటంటే గ్రామస్తులు, ఒడ్డరి కాలనీ వాళ్ళు కానీ గ్రామస్తులు కానీ కొంత వాళ్ళ అభిప్రాయం వెలబుచ్చినప్పుడు మండలి ఏర్పడేటప్పుడు రాముడు అందరూ ఏమన్నారంటే, సార్ మాకు అంగడి పోవాలంటే దరిపిల్లి పోతాం మేము, రాముడు వద్దు సార్ అని. రాముడులు కూడా అంగడి అవుతుంది, రాముడు మన గ్రామం ఒకటి పోయినా ఇవన్నీ కూడా ఇంకా దగ్గర ఉంటాయి మీకు. ఒకవేళ దర్పల్లి ఇంకా దూరం అయితే ఉండొచ్చు, కానీ రాముడి దగ్గర అయితే మీకు. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి పనులు ఏవైతున్నాయో మనం ఇచ్చినది,
రెండు
మనం ఇచ్చింది
primary school, high school compound.
ఇవి ఇచ్చినాయి కదా, ఇచ్చాం మనం 12 లక్షలు, హై స్కూల్కి 20 లక్షలు ఇచ్చాం మనం, కల్వర్ట్కు 1.5 లక్షలు ఇచ్చాం మనం, సీసీ రోడ్లకు 15 లక్షలు ఇచ్చాం, స్పెషల్ వాటి కోసం 12,60,000 ఇచ్చాం మనం, dumping yard 250, tractor and tanker 9 lakhs. తర్వాత
అన్ని సంఘాలకు 5.
కమ్యూనిటీ హాల్స్కు మహిళా సంఘానికి 5 లక్షలు ఇచ్చాను నేను, మాల మాదిగ సంఘానికి 5 లక్షలు ఇచ్చిన, గౌడ సంఘానికి 5 లక్షలు ఇచ్చిన, ముదిరాజ్ సంఘానికి 10 లక్షలు ఇచ్చిన, వడ్డెర సంఘానికి 5 లక్షలు ఇచ్చిన, గంగపుత్ర సంఘానికి 5 లక్షలు ఇచ్చిన, క్రిస్టియన్ చర్చ్కు 3 లక్షలు ఇచ్చిన, ఒక మున్నూరు కాపు సంఘానికి ఇవ్వాలా, అది కూడా ఇచ్చి ఏర్పాటు చేసి తొందరగా ఇప్పిస్తా. ఏదేమైనా ఒకటి గమనించాలా, చల్లగరిగే గ్రామస్తులు చాలా మంది రైతులు ఉన్నారు ఇక్కడ. రైతులు మంచి పంటలు పండించుకొని వ్యవసాయం చేసి పండిన పంటను కూడా సొసైటీకి అమ్మి డబ్బులు ఆర్జిస్తున్న దానికి కారణం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత 24 గంటలు కరెంట్ ఇస్తుంది కాబట్టి, కరెంటుతో పాటు రైతు బంధు ఇస్తుంది కాబట్టి, మరి ఇవన్నీ చేయడమే కాకుండా రైతు పండించిన ధాన్యాన్ని మీ కళ్ళ దగ్గరనే, మీ పొలం దగ్గరనే కోసిన తర్వాత లారీలు వచ్చి కాంటలు పెట్టి సొసైటీ వాళ్ళు అక్కడనే కొనుగోలు చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళ కింద ఉండే, అంతకుముందు టీడీపీ ఉండే, ఇంత మంచి పని ఎప్పుడు చేయలేవాళ్ళు. ఆ జమాన్లో వడ్లు వండినా, మక్కలు వండినా, జొన్నలు వండినా మన నిజామాబాద్ గంజి తీసుకుపోతుండే రైతులు. గంజిలో 2-3 నుండి అమ్ముకుని వస్తుంది పాపం వాళ్ళు. లారీ కిరాయి అది ఇది ఆడితే మన్ను కట్ చేసినాక వస్తుంది. ముఖ్యమంత్రి గారు స్వయంగా రైతు కాబట్టి కేసీఆర్ గారు రైతాంగాన్ని ఆదుకోవాలా, మరి రాష్ట్రాన్ని రైతు రాష్ట్రంగా మార్చాలా అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత మరి ఎకరానికి 1000 రూపాయలు రైతు బంధు ఇస్తున్నాడు, కరెంటు 24 గంటలు ఇస్తున్నాడు, మరి పండించిన పంట కొనుగోలు చేస్తున్నాడు. కొనుగోలు చేసిన 1 మంత్ 1 వీక్లో వాళ్ళ రైతుల అకౌంట్లో డబ్బులు ఇస్తున్నాడు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ నేను 10 ఏళ్ళ కింద ఎట్లా ఉండే చల్లగరిగే, ఇప్పుడు ఎట్లా ఉంది. 10 ఏళ్ళ కింద పాడు పాడు దూరం ఉండే. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వెలిగిపోతుంది మరి ఈ ఊరు చల్లగరిగే. మీరు నాకు ఇచ్చిన మీకు కావాల్సిన పనుల గురించి నాకు ఎంతమంది లిస్ట్ ఇచ్చింది. నాకు ఈ రోడ్ ఇచ్చాం మనం, సీసీ రోడ్లు ఇచ్చాం మనం, మరి లైట్ ఇచ్చాం మనం. లైట్ ఇచ్చినది చిన్న విషయం. స్కూల్ బాగా చేసాం మనం, చర్చిలు ఇచ్చినాం, గ్రామంలో అందరికీ కమ్యూనిటీ హాల్ ఇచ్చాం మనం. మరి ఈ పని వాళ్ళు ఎందుకు చేయలేప్పుడు? ఈ పని వాళ్ళు చేయలేరు. ఇవాళ చల్లగరిగ గ్రామంలో ఆసరా పెన్షన్లు 74 వస్తున్నాయి. బీడీ పెన్షన్లు మా అక్కలు చెల్లెళ్ళు 160 మందికి వస్తున్నాయి. ఒంటరి మహిళ పెన్షన్లు 8 మందికి వస్తున్నాయి. గుంటి గుడ్డి వాళ్ళ 13 మందికి వస్తున్నాయి. భర్తలు చనిపోయిన వాళ్ళు 60 మందికి వస్తున్నాయి. అంటే మొత్తం కలిసి దాదాపుగా ఒక 150 మంది, 250 మందికి 250 మందికి వస్తున్నాయి పెన్షన్లు. దీనిలో కొందరు బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో పిఎఫ్ ఉన్న వాళ్ళు మరి కొందరికి వస్తున్నాయి, కొందరు రావడం లేదు. ఆ అవ్వలకు నేను మనవి చేస్తున్నా. మొన్న ముఖ్యమంత్రి గారు డిచ్పల్లి వచ్చిండ్రు, అప్పుడు మీరు కూడా వచ్చింది చాలా మంది. వారు చెప్పిండ్రు, ఎవరికైతే కట్ ఆఫ్ డేట్ వల్ల పెన్షన్ ఉన్నా బీడీ పెన్షన్ రావడం లేదో కట్ ఆఫ్ డేట్ ఏదైనా ఎత్తేస్తాను నేను, అది ఎత్తేస్తే మిగిలిన వాళ్ళకు కూడా 3000 పెన్షన్ ఇస్తాను కూడా వారు హామీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళకు కూడా వచ్చి ఏర్పాటు చేస్తున్నాను. అదేవిధంగా మరి ఏదైతే పెన్షన్ ఉన్నాయో గీతా కార్మికుడు ఒక పెన్షన్ ఉండొచ్చు, ఇక ఏవైతే పెన్షన్లు ఉన్నాయో 2016 వస్తుంది. మరి మనం గెలిచిన తర్వాత 3000 అయితే మళ్ళీ ఏడాదికి 3,500 అవుతాయి, మళ్ళీ ఏడాదికి 4,000 అవుతాయి, మళ్ళీ ఏడాదికి 4,500 అవుతాయి. లాస్ట్ 5 ఇయర్స్లో 5,000 రూపాయలు 16 రూపాయలు అవుతాయి. ఇవి మనకు పెరగబోయే పెన్షన్లు. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 200 రూపాయలు ఇచ్చి పిచ్చాలకు ఇచ్చినట్టు, ఇలా ముఖ్యమంత్రి గారు మంచి పెద్ద మనసుతో మా అవ్వలు అక్కలు బాగుండాలా, ముసలాళ్ళు కూడా కోడళ్ళ మీదనో కొడుకుల మీద ఆధారపడద్దు, ధైర్యంగా బతకాలి వాళ్ళు అనే ఉద్దేశంతో 2,016 రూపాయలు ఇస్తున్నాడు. మా ఒంటరి మహిళలు ఉన్నారు, భర్తలు లేని వాళ్ళు, వాళ్ళకు కూడా బతకడానికి 2,000 రూపాయలు ఇస్తున్నాడు. బీడీ కార్మికులు ఉన్నారు, వాళ్ళు బీడీ చేస్తే ఒక రోజుకు ఆ నెలకు 1,000 రూపాయలు వస్తాయి. దానివల్ల వాళ్ళకు రోగాలు వస్తున్నాయి, నొప్పులు వస్తున్నాయి. చేయొద్దనే ఉద్దేశంతోనే వాళ్ళకి 2,000 రూపాయలు చేసినారు. ఆ 2,000 వస్తున్నాయి, ఈ 1,000 రూపాయలు వస్తున్నాయి, 3,000 రూపాయలు వస్తున్నాయి వాళ్ళకు. మరి అదేవిధంగా మరి భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఎవరు ఉండరు, వాళ్ళకు కూడా 2,016 ఇస్తున్నాం. ఇట్లా ఒక్క వ్యక్తిని కాదు, గ్రామాలలో ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే డబ్బులు లేకుండా ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకుంటారు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ సార్. మరి అదే కాకుండా గ్రామంలో 438 మందికి రైతులకు రైతు బంధు ఇస్తున్నాం మనం. దానివల్ల కూడా 4,87,00,000 రూపాయలు ఇప్పటివరకు ఇచ్చిన గ్రామంలో రైతు బంధు. పెన్షన్లు కూడా దాదాపుగా గ్రామంలో 2.5 కోట్లు ఇచ్చిన పెన్షన్లు రూపాయలు. రైతు బీమా ముగ్గురు చనిపోయిన వాళ్ళు, రైతులు ముగ్గురు చనిపోయినారు, వాళ్ళకి 5 లక్షలు చొప్పున 15 లక్షల రూపాయలు ఇచ్చాం మనం. సీసీ రోడ్లు 10 ఇచ్చినాం, 49 లక్షలు. కళ్యాణ లక్ష్మి ఎవరైతే గరీబ్ గల ఆడపిల్లలు ఉన్నారో ఆడపిల్లలు పెళ్లి చేయాలనుకుంటే మరి మీరు నాకు దరఖాస్తు ఇస్తే, నా సంతకం పెడితే నా చేతుల మీదుగా ఈ గ్రామంలో 65 మందికి చెక్కులు ఇచ్చిండే 1,00,116 రూపాయలు. ఇచ్చిన లేదమ్మా? నేను ఇచ్చిన లేదా? 1,00,116 రూపాయలు కట్నంలాగా కేసీఆర్ గారు మరి ఆడపిల్ల తల్లులకు పంపించింది గ్రామంలో. ఒక షాదీ ముబారక్ ఇద్దరికి ఇచ్చిన మనం, ముస్లింలకు కూడా. గొర్రెల పంపిణీ యూనిట్లో ఐదుగురికి ఇచ్చాం మనం. ముఖ్యమంత్రి సాయం నిధి 31 మందికి ఇచ్చిన 10 లక్షల రూపాయలు గ్రామంలో. కమ్యూనిటీ హాల్స్ మరి 12 ఇచ్చినట్టు కూడా 51 లక్షలు అది కూడా ఇచ్చాం మేము. ఇవన్నీ కూడా ఇచ్చిన మనం. దానికి కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు మా తెలంగాణ మాకు వస్తే మా డబ్బులు మాకుంటాయి, మా డబ్బులు మాకుంటే మా తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేసుకుంటామని ఎప్పుడైతే పోరాటం చేసిండో ఆ పోరాటం చేయడం వల్లనే మన తెలంగాణ మనకు వచ్చింది. ఈ వరి డబ్బులు మనకు వస్తున్నాయి. గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్న ఒక్క పని చేయలేవాళ్ళు, పని చేయకుండా మనం 2 సార్లు ఓట్లేసాం, వాళ్ళు ఏం పని చేయలేదు. ఇలా మనం గెలిచి 10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ల కాలంలో చేయని ఒకటే ఒక పని, అదేంటంటే ఇల్లు ఇవ్వలేదు. చాలా మందికి ఇల్లు ఇవ్వలేదు, వాళ్ళకి ప్లాట్లు ఇవ్వలేదు. ఇప్పుడు నేను గెలవగానే మన ముఖ్యమంత్రి గారు చెప్పింది నాకు, 10,000 ఇళ్ళు నాకు ఇస్తాను ఒప్పుకున్నారు ముఖ్యమంత్రి గారు. 10,000 ఇళ్ళు కాన్సెస్ 10,000 ఇళ్ళు నాకు వస్తే తప్పకుండా ఈ గ్రామంలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఉండి ఇల్లు లేవు వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే పని చేస్తాం. కొంతమంది ప్లాట్లు లేవు, ప్లాట్ లేకున్నా భూమి కొనుగోలు చేసి గవర్నమెంటే ప్లాట్లు చేసి ప్లాట్లు ఇస్తూ ఇల్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం మనం చేస్తుంది అందరికీ. ఇంకా కొంతమందికి పెన్షన్ రాలేదు, చాలా మందికి వయసు వచ్చిన పెన్షన్ రాలేదు, వాళ్ళకు కూడా అర్హత ఉండే వాళ్ళు కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే చాలా మందికి ఇళ్లలో కొన్ని ఇళ్లలో అసలే పెన్షన్ లేనటువంటి ఇళ్ళు కూడా ఉన్నాయి. అసలే పెన్షన్ లేనటువంటి ఇళ్లలో కూడా ఒక మహిళకు 3,000 రూపాయల పెన్షన్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం ఆ మహిళకు కూడా. అదొకటి. రెండోది ఏంటంటే గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ల ధర 1,200 రూపాయలు. అది పెంచింది ఎవరు? ప్రధానమంత్రి మోడీ, బీజేపీ. ఇలా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అర్థం చేసుకున్నాడు. మా ఆడపిల్లలు ఆడబిడ్డలు మరి వాళ్ళు వంట చేసుకోవాలంటే 1,200 రూపాయలు పెట్టే పరిస్థితి లేరు. గ్రామాలలో ఉంటే మరి జంగల్ నుంచి పొలగట్ట తెచ్చుకొని వంటలు చేసుకుంటారు, వాళ్ళ కళ్ళు పాడైపోతాయనే ఉద్దేశంతో సిలిండర్ ధర కూడా 400 రూపాయలకి ఇచ్చి ఏర్పాటు చేస్తుంది. మీరు గెలవగానే 400 రూపాయలు. అది గమనించాలి. మూడో విషయం ఏంటంటే రేషన్ షాపులలో మీకు ఇచ్చే బియ్యం దొడ్డు బియ్యం ఇస్తున్నాం మేము. రేషన్ షాపులో ఇచ్చే బియ్యం దొడ్డు బియ్యం ఇస్తున్నాం. మనం గెలవగానే నెక్స్ట్ దొడ్డు బియ్యం బంద్ చేసి రేషన్ షాపులో సన్న బియ్యం ఇచ్చి ఏర్పాటు చేస్తాం. సన్న బియ్యం ఇది గమనించాలి. ఇవన్నీ కూడా మన రాష్ట్ర ప్రజలకు అందించే కానుక. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారు, 6 గ్యారెంటీలు మాట్లాడుతున్నారు. నేను మళ్ళీ వస్తాను ఏందమ్మా కొని ఆ గర్భిణీ స్త్రీని 104లో 104 వెహికల్ వస్తుంది మనకు బండి, దాన్ని ఎక్కించుకుంటారు. ఎక్కించుకుని అమ్మాయి ఆయుధ రాగం ఎక్కించుకొని దవాఖాన తీసుకుంటాం మనం. దవాఖాన తీసుకుపోయి అందుకు అన్ని చూపిస్తారు, టెస్టులు చేస్తారు, అన్నీ చేస్తారు, ఇంజక్షన్ ఇస్తారు, మందులు అంటే మందులు ఇస్తారు, పౌష్టికాహారం ఇస్తారు, ఒక ప్యాకెట్ ఇస్తారు వాళ్ళు మంచి తినమ్మా అని చెప్పేసి, పుట్టబోయే బిడ్డ కూడా మంచిగా ఉండాలని ఇచ్చి పంపిస్తారు. మనం గర్భిణి అయిన తర్వాత ప్రసూతి కోసం కూడా 104 వస్తుంది మీ ఇంటికి. ఆశా వర్కర్లు అమ్మాయిని తీసుకుని పోతారు దవాఖానకు. దవాఖాన ప్రసూతి చేపిస్తారు ఫ్రీగా. ప్రసూతి అయిన తర్వాత ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్ల పుడితే 12,000. ఇవి ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి, కేసీఆర్ కిట్ కూడా దానిలో ఏముంటుంది చూసింటారు. కేసీఆర్ కిట్లో కూడా చిన్న పిల్లలు ఆడుకునే గద్దెలు కూడా ఉంటాయి. అలా ఎవరు ఆలోచించాడు? ముఖ్యమంత్రి ఆలోచించాడు. చిన్న పిల్లలు ఆడుకునే కిట్లు, ఆ పిల్లలకు డైపర్లు, సబ్బులు, పౌడర్లు ఎవరు ఇచ్చాడు? పుట్టించిన తల్లిదండ్రులు ఇస్తారా? ఇయ్యరు. కానీ ఒక తాతలాగా, ఒక తండ్రిలాగా ఆడ పిల్లలకు, మహిళలకు ఈ విధంగా ఆదుకునే వ్యక్తి దేశంలో ఎవ్వరు లేరు, కేవలం కేసీఆర్ గారు మాత్రం ఉన్నారు. ఇవన్నీ గ్రహించాలి మీరు. అన్ని వర్గాల ప్రజలకు సహాయం చేసే వ్యక్తి ఆయన.
ప్రతి ఒక్కరికి సహాయం చేసే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి మళ్ళీ మూడోసారి ఆయన ముఖ్యమంత్రి కావాలి. తను ముఖ్యమంత్రి కావాలంటే నేను ఎమ్మెల్యే కావాలి. నేను ఎమ్మెల్యే గెలిస్తే నా సీటు, నా ఓటు, నేను ముఖ్యమంత్రి గెలుస్తాను, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి చాలా కీలకమైన సమస్యలు మనం మర్చిపోయి మోసపోయి కాంగ్రెస్కు బీజేపీకి వేసామనుకోండి, మళ్ళా మున్పల్లకైతే మన పరిస్థితి. కాంగ్రెస్ వస్తే కరెంట్ ఖతం అవుతుంది. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ.